మంచి హాలీవుడ్ రేంజ్లో ఉందండి, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ హాఫ్లో కొంచెం బోర్ ఉన్నా కూడా సెకండ్ హాఫ్లో చాలా బాగుంది. 100% ఫ్యామిలీతో చూడొచ్చు, అందరు చూడొచ్చు. ఎవ్రీథింగ్ is very good అండి, ఎవ్రీథింగ్ is very good, చాలా బాగుంది.
సో ఫ్యాన్స్, రవితేజ గారి ఫ్యాన్స్తో కూడా మిగతా వాళ్ళకు నచ్చుద్ది.
అందరికి నచ్చాలని కోరుకుంటాం కదా, బాగుంది. Ravi Teja hard worker, very dedicated person, commitment person. Ravi Teja గారు డెఫినెట్గా ఇది సక్సెస్ఫుల్ విజయాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Because Ravi Teja good hard worker అన్నాడు. ఎస్, మనం 100% పాజిటివ్గా దానికి మార్క్స్ ఇవ్వాల్సిందే, మూవీ సక్సెస్ కావాల్సిందే. Thank you.
అంటున్నారు మరి దానికేమంటారు?
బ్రో అది పెద్ద పెద్ద హీరోలు చేస్తే సినిమాలు హిట్ చేస్తారు బ్రో. ఆల్రెడీ రవితేజని తొక్కేద్దామని చాలా మంది చూస్తున్నారు. ఇక ఇట్లా అంటే ఈయనకి సెట్ అయ్యే క్యారెక్టర్ కాదు. యాక్చువల్లీ రవితేజ అంటే ఒకప్పుడు రవితేజ అంటే 50% కామెడీ. ఆయన చూడడానికే నేను మెయిన్ కామెడీ గురించే చూస్తుండే నేను. ఆయన ఇక ఓకే ఇట్లా యాక్షన్ మూవీస్ ఇట్లాంటివి చేస్తే మరీ అంత పెద్ద హీరోలాగా పోల్చుకొని చూడలేము, అంతే. నార్మల్ ఓకే యావరేజ్గా ఉంటుంది.
మీకు ఏం నచ్చింది మరి సినిమా?
కొన్ని డైలాగ్స్ నచ్చాయి, మెయిన్ డైలాగ్స్ బాగున్నాయి. And songs okay, music BGMs okay బాగున్నాయి.
సినిమా I'm sorry, బాగుందండి, చాలా బాగుంది, వెరీ గుడ్. మేబీ నాకు తెలిసి ఈ మూవీ సంక్రాంతి కూడా వచ్చుంటే బాగుండేదేమో అసలు, కొంచెం ఎక్కువ మంది వాచ్ చేసేవాళ్ళు. కొత్త స్క్రిప్ట్, కొత్త టేకింగ్, అంత కొత్త స్క్రీన్ ప్లే అంతా బాగుందండి, బాగా తీశారు.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత మూవీలో యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయా?
నేను అసలు ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు, డైరెక్ట్ మూవీకి వచ్చాను.
డైరెక్ట్ మూవీ అంటే ట్రైలర్లో కొన్ని సీన్స్ ఉంటాయి కదా, ఈ ట్రైలర్ కూడా డైరెక్ట్ మూవీకి వచ్చిరా?
నాకైతే బాగా నచ్చింది. అసలు ట్రైలర్ కూడా చూడలేదు నేను, డైరెక్ట్ మూవీకి వచ్చాను, డైరెక్ట్ మూవీ వచ్చాను.
ఓవరాల్ ఏమంటారు
చాలా బాగుంది, కొత్త మూవీ, కొత్త స్క్రిప్ట్.
అంటే రవితేజ మూడు స్టైల్, మూడు లుక్లు వచ్చారు, ఓల్డ్గా, యంగ్లా, మళ్ళీ ఇంకోటి లాస్ట్కి వేరే లుక్.
అవునవును అవునవును అవునవునవును అవును, మూడు బాగున్నాయి.
ఆ మూడు లుక్స్ ఎలా అనిపిస్తున్నాయి?
లైక్ సిచ్యువేషన్ ప్రకారం, సీన్స్ పరంగా క్యారెక్టరైజేషన్ బాగా మౌల్డ్ చేశారు, దాని ప్రకారం గెటప్స్ కూడా బాగున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగులో ఒక కొత్త movie, routine concepts, routine item songs అని అవి చూస్తుంటారు కదా, మేబీ వాళ్ళకేమన్నా ఎక్కకపోవచ్చు, కానీ కొత్తగా చూద్దాం అనుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. అంటే being movie love, BGM, action scenes, Ravi Teja acting, picturization కూడా బాగుంది.
bro highlights ఏమనిపించాయి మూవీలో మీకు?
అండ్ స్క్రీన్ ప్లే కూడా బాగుంది. బట్ నాకు తెలిసి అందరికీ ఎక్కపోవచ్చు అది. అంటే లైక్ కొన్ని కొన్ని సీన్స్ అన్ని కట్
అంటే హిందీ ఆడియన్స్ ఎక్కచ్చా మరి? హిందీలో రిలీజ్ అయింది కదా.
no idea bro, no idea, వాళ్ళ టేస్ట్ నాకు తెలియదు. నాకైతే నచ్చింది, నాకైతే బాగా నచ్చింది సినిమా.
నాకు చాలా బాగుంది సినిమా అయితే మాత్రం. ఒక టాప్ నాచ్ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే ఉన్నాయి. ఆ రవితేజ గారు తన ఎనర్జీని మొత్తం యాక్షన్ సీక్వెన్సెస్లో పెట్టేశారు గన్లు వాడడంలో. అండ్ సినిమా అనేది చాలా స్లోగా స్టార్ట్ అవుతూ వన్స్ అది పుంజుకున్న తర్వాత మాత్రం సినిమా నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఆ రవితేజ గారి క్యారెక్టరైజేషన్, ఒక John Wick type of action scenes ఉంటాయి మనకి. ఆయన లుక్ ఒకటి డిఫరెంట్గా మాడ్యూల్ చేసుకున్నారు. అండ్ పాజిటివ్స్ వస్తే top notch action sequences, background music, production values చాలా రిచ్గా తీశారు మూవీని.
స్టోరీ ఏం లేదు, ఊరికే
ఎగ్జాక్ట్లీ ఏంటంటే స్టోరీ అనేది పెద్దగా కొద్దిగా కొత్తగా ఏం లేదు. ఇప్పుడు అన్ని రకాల స్టోరీలు తీస్తారు, ఇందులో కూడా కొత్త స్టోరీ ఏం లేదు. బట్ ఏంటంటే ఇది యాక్షన్ మూవీస్గా చూడాలి. ఇది ఒక యాక్షన్ స్టోరీ మూవీ కంటే యాక్షన్ మూవీగా చూస్తే నచ్చుతుంది. ఇందులో కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఉంది కానీ బట్ ఆ మెసేజ్ ఓరియంటెడ్ కంటే యాక్షన్స్ ముందుకు వస్తాయి. సో ఓవరాల్గా చాలా మంది ఒక పబ్జీని లైవ్లో ఎలా చూస్తే అలా ఉందో అలా చూపించారు కొన్ని సీన్స్ అయితే. అండ్ రవితేజ గారి పెర్ఫార్మెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది మూవీకి అయితే.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను 3.5 ఇస్తా 5కి.
ఇంక డౌట్ లేదు.
ఎలా ఉంది భయ్యా eagle?
Action sequence అయితే మొత్తం ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ ఇంకా ఆఖరికి స్కోరింగ్ పడుతున్నప్పుడు కూడా యాక్షన్ సీక్వెన్స్ చూపిస్తూనే ఉన్నారు.
యాక్షన్ సీన్స్ ఏం చూసుకోవసరం లేదు భయ్య. ఇంకా
యాక్షన్ సీక్వెన్స్ అంటే చూసేవాళ్ళు నచ్చేవాళ్ళు ఉంటే ఎందుకన్నా బెస్ట్ ఫిలిం ఉండదు.
చాలా మంది బోరింగ్ గా ఉంది స్టోరీ అంటున్నారు భయ్యా.
ఆడికి సినిమా చూడడం రాదు బ్రో, ఆడికి
బోరింగ్గా సినిమా ఒక బోరింగ్గా అనిపిస్తే ఇంక సినిమా చూడడం రానట్టే.
సినిమా చూడడం రాదు ఆడికి.
కొత్తగా ఉందా స్టోరీ? అంటే
స్టోరీ టెల్లింగ్ లవ్ స్టోరీ ఉంది, లవ్ స్టోరీ చాలా కొత్తగా ఉంది.
అంటే కేజీఎఫ్ ఎలివేషన్స్ అనవసరంగా ఇచ్చారు అంటున్నారు కదా,
అంటే ఎలివేషన్స్ అనవసరంగానా, ఇంకా అసలు
కేజీఎఫ్ లాగా.
అన్న అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత కేజీఎఫ్ కాదు కదా, ఏమీ కనబడదు అక్కడ.
అనవసరపు ఎలివేషన్ అంటూ లేదు. అసలు సినిమా ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత ఉంటుంది, ఇంకా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరికి.
రవితేజ తప్పించి ఏమీ కనబడదు అక్కడ.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టారు, ఇంకా అదైతే మతిపోయింది అంతే.
బాబా
లాస్ట్ స్క్రోలింగ్ వస్తున్న పేర్లు వస్తున్నప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది. ఇంకా
అంటే ఇప్పుడు ఇలాంటి సినిమా పాన్ ఇండియా రిలీజ్ చేస్తుంటే బాగుండేది, కానీ రవితేజ సినిమాలు ఎందుకు
అసలు ఈ సినిమా పాన్ ఇండియా కాదు, పండగ రిలీజ్ అయి ఉంటే మొత్తం థియేటర్లు అన్నీ మిగతా వేరే సినిమాలన్నీ ఖాళీ, ఇంకా ఏమీ లేదు.
ఏ మ్యాన్ ఉండేవాడు కాదు, ఇంకా ఏ మ్యాన్ ఉండదు అక్కడ.
ఇంకా ఈగలు కావాలని మొత్తం అందరూ కలిపి ఆపినట్టు ఉంది అంతే, పండగకి రిలీజ్ అవ్వకుండా.
అన్నీ ఇంకా అన్నీ మనమే.
అటర్ ఫ్లాప్ అన్నారా?
ఆడిని ఇలా తీసుకొచ్చేస్తే చూపిస్తాం బ్రో సినిమా మళ్ళీ తీసుకెళ్ళి స్పెషల్ షో అయింది ఆడికి,
ఎవరు ఎవరు ఎవరు? ఏ నేను రవితేజ ఫ్యాన్, కాదు, కానీ నేను ఉదయం వచ్చే స్పెషల్ షో కోసం అదిరిపోయిన సినిమా అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది.
అది స్పెషల్ షో అయింది ఆడికి.
ఫ్యామిలీస్ చూడొచ్చా?
ఫ్యామిలీస్ బ్రహ్మాండంగా చూడొచ్చు, ఎలాంటి ఆలోచన అంతే మొత్తం.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా బ్రో, మన యూత్ అందరికీ నచ్చే సినిమా ఈగల్.